ఉపాధి హామీలో కీలకంగా ముందుండి పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ల బతుకులు చాలా దుర్భరంగా మారినాయని చెప్పేసి ఈ సందర్భంగా అర్థమవుతా ఉంది. 20 సంవత్సరాల నుండి ఇందులో పనిచేస్తూ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా అనేక మంది పేదలందరికీ కూడా పనులు కల్పించాలన్న ఆలోచనతోటి ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఫీల్డ్ అసిస్టెంట్లకు గత ప్రభుత్వాలు అన్యాయమే చేశాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా అన్యాయం చేస్తున్నాయి. దీనికి ఉదాహరణ ఈ 3 నెలల నుంచి ఫీల్డ్ అసిస్టెంట్లకు జీతాలు రాకపోవడమే. జీతాలు రాకపోవడంతో ఫీల్డ్ అసిస్టెంట్లు ఆర్థిక భారంతో అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. బయటి నుండి అప్పులు తెచ్చుకొని ఆ పద్ధతిలో కుటుంబాల్ని నడపాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అప్పులు తెచ్చినటువంటి ఇచ్చినటువంటి వాళ్ళు అప్పులు తీర్చాలని చెప్పేసి కూడా ఈరోజు ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కొనసాగిస్తున్నటువంటి ఉపాధి హామీలో కీలకంగా పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లకు 3 నెలల నుంచి ఎందుకు జీతాలు ఇవ్వడం లేదు అని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీ పని చేయించుకుంటా ఉన్నావు. గ్రామంలో ఈరోజు ఎలాంటి పని జరగాలన్నా ఫీల్డ్ అసిస్టెంట్ ముందుండి పని చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి పని చేసే దగ్గర నువ్వు ముందుండాలని చెప్పి చెప్తున్నటువంటి ప్రభుత్వం జీతం ఇచ్చే దగ్గర ఎందుకు 3 నెలల నుంచి ఆపుతుందని చెప్పేసి కూడా మేము అడగదలుచుకున్నాం. ఈ 3 నెలల వేతనం రాకపోవడంతో కుటుంబ భారం ఇబ్బంది అయ్యి ఆవేదనతో రాత్రి శివన్న మరణించడం అనేది జరిగింది. ఈ మరణించిన శివన్న 20 సంవత్సరాల నుండి ప్రభుత్వం యొక్క పని చేస్తున్నాడు. పని చేస్తూ ఆ పద్ధతిలో కూలీలకు పనులు కల్పిస్తా ఉన్నాడు. ఈ శివన్న కుటుంబాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ పద్ధతిలో ఆదుకోవాలి? శివన్న కుటుంబానికి ఖచ్చితంగా ప్రభుత్వం 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. సంబంధిత అధికారులు కూడా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ల పైన ఒత్తిడి తెచ్చి రకరకాల పనులు చేయించి ఆ పనులు చేసిన తర్వాత జీతం అడిగితే మీరు పని చేయడానికే ఉన్నారు, జీతం అడగడానికి లేదు అని చెప్పేసి కూడా ఈరోజు జిల్లా పీడీ గారితో సహా కింది స్థాయి ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పని చేయండి, మీరు జీతం అడగకండి అని చెప్పేసి ఆ పద్ధతిలో భయభ్రాంతులకు గురి చేసి కూడా పనులు చేయిస్తా ఉన్నారు. ఇది కూడా ఈరోజు శివన్న సావుకు కారణమైందని చెప్పేసి కూడా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా అధికారులకు కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. పని చేసినప్పుడు ప్రతి నెల మొదటి వారంలో ఎందుకు మీరు జీతాలు ఇవ్వట్లేదని చెప్పేసి కూడా ఆ పద్ధతిలో మేము అడగదలుచుకున్నాం. అందుకని చెప్పేసి శివన్న కుటుంబానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సహాయ సహకారాలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా వ్యవసాయ కార్మిక సంఘం సిద్ధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, శివన్న కుటుంబానికి సంతాపం ప్రకటిస్తూ, శివన్న కుటుంబానికి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.